ఈ పూతరేకులు
చిన్నపిల్లలు ఏమన్నా
టూ ఫిఫ్టీ.
మేడం రాలేదు పచ్చడి.
చిక్కి జీడిపప్పు చెక్కి టూ ఫార్టీ సిక్స్. రాగి వడ వడియాలు హండ్రెడ్ రూపీస్. రాగి వడ రాగి రాగులదా? రేగి రేగి. జొన్న రొట్టెలు మాత్రం బాగున్నాయి మంచిగా. రాగి రేట్ వన్ ట్వంటీ.
చాలా బాగుంటాయండి పేజెస్.
ఈ పచ్చ జొన్నలు, ఈ సద్దలు.
తీసుకోలేదు తేజస్ వాడు వచ్చి రాగానే రెండన్నా
అదే పంపిస్తాను ఇప్పుడు నేను అన్ని కొరియర్ పంపిస్తాను.
అల్లం చక్కెర ఉంది.
ఇవన్నీ ఒక్కొక్క ప్యాకెట్ తీసుకొని పంపిస్తాను. ఏమంటే మళ్ళీ ఇవి నీట్గా టిఫిన్ పెట్టడం మాత్రమే ఉంటాయి కదా టిఫిన్.
సో
ఇది ఒక్కసారి చూపిస్తుంది ఇన్ని రకాలు ఉన్నాయి.
దువ్వెన చెక్క
సిల్లక్ సిరప్ ఇది ఎన్ని రకాలు ఉన్నాయి అబ్బా పిల్లలవి.
సైడ్లో
ఇక్కడ వచ్చింది మళ్ళీ ఇక్కడ లేదు చూడు, ఇక్కడ వచ్చింది ఇక్కడ లేదు.
చెకోడీలు ఇక్కడ
Good for for little one మూంగ దాల్ కిచడి.
చెకోడీలు, అప్పలు, చకినాలు, అరిసెలు.
ఇవి తీద్దాం ముందు.
అరిసెలు నాలుగు వందల గ్రాములు రెండు వందల ఎనభై ఆరు రూపాయలు.
కాదు, ఇది ఇది నేను తీసుకుంటా, ఇది ఫోటో పంపిస్తాను.
అవి చెక్ తీసాడు వీడియో తీసి పంపి. రైస్ తెలంగాణ రైస్ గ్రాము రెండు రెండు గ్రామ్స్ సోనా మసూరి ప్యాకింగే.
ఇన్ని రకాలు నేను పంపిస్తే ఇవన్నీ డేట్ ఉంటుందా అమ్మా? డేట్ ఉంటుందా? ఎక్స్పైరీ డేట్ ఉంటుందా?
ఉంటాయి మేడం.
మనం expiry చూసే తీసుకెళ్తా.
Brown rice, red rice natural వెయ్యి గ్రామ్స్. మీ రైస్ వెరైటీస్,
ఏది మేడం?
రైస్ వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇంకా బ్రౌన్ రైస్ Kalaguragampa నావరా న్యాచురల్ వంద గ్రాములు అంటే రేట్ రాయలేదు ఇక్కడ ఉందా? One forty six one forty six.
రాజమౌళి రైస్, ముడి ముడి బియ్యం అంటారు కదా అవి one thirty. Telangana Sona seed polish, polish no polish.
Cold storage కాకుండా వేరే.
తెల్ల పెబ్బర్లు వన్ థర్టీ సిక్స్. శనగలు ఎయిటీ సిక్స్. పెసలు పెసలు టూ టెన్. శనగలు అన్నీ ఆల్ వెరైటీస్ ఉన్నాయి. పెసరు వెయ్యి గ్రాములు కేజీ టూ ఫార్టీ సిక్స్. ఎర్ర కందిపప్పు
పోయినసారి
మినపప్పు
నేను టూ మంత్స్ బ్యాక్ వచ్చి అన్ని తీసుకో
జవా గోధుమ రవ్వ
ఉంది ఆల్రెడీ.
Ninety six rupees.
ఫ్రంట్లోనే చూసాను.
గోధుమ సన్న రవ్వ
దాల్చిన చెక్క.
Sixty six. వేడి గోధుమ రవ్వ నైంటీ సిక్స్ నైంటీ సిక్స్. జొన్న నల్ల గోధుమలు
నాకు రాగి పిండి కావాలి. స్ప్రౌటెడ్ మామూలు మామూలుది కూడా.
నల్ల గోధుమల పిండి.
ఇవి రెండు తీసేస్తున్నా, ఇంకొకటి మామూలు
ఇది నల్ల గోధుమల పిండి one eighty five.
లేకపోతే ఇంకోటి వేస్తాను KG.
Red rice idli రవ్వ seventy five. Red rice idli రవ్వ ఎర్ర ఇడ్లీ రవ్వ వాము వన్ సెవెంటీ సిక్స్. మసాలాలు వన్ నైంటీ సిక్స్. జాజికాయ రాపు నైంటీ సిక్స్.
మినపప్పు పొట్టు లేని తెలియదా?
కొట్టులేందా అక్కడ పెసలు సోంపు
ఏమంటారు ఇంకా టేస్ట్ చేయలేదు. పొట్టు లేని మినపప్పు
చెక్క వన్ ట్వంటీ సిక్స్. బేలీవ్ ఫార్టీ సిక్స్.
మనము కొత్తిమీర వేసుకుని తక్కువ వస్తుంది. అది ఏం చేయాలంటారు? కొత్తిమీర సోయా సీడ్ కాకుండా
అనాస పువ్వు one ninety six one thirty six. చింతపండు ఇక్కడ ఉంది కదా,
అది నువ్వుల
చైనా సీడ్స్ బాబా మన China seeds one forty six.
తెల్ల మినపప్పు కదా ఇట్లా తెల్ల
ఫ్లాక్స్ సీడ్స్, అరి అవిసె అవిసెలు,
మినపప్పు పప్పు ఇంకా బద్ద
జీరా, జీలకర్ర వంద గ్రాములు, వన్ not six.
ఇంకా కిలో ఇది ఇంకా ఏం కావాలి?
నువ్వు ఆవాలు కావాలన్నావా, తీసుకున్నావా శోభ? ఆవాలు కావాలన్నావా?
రాగులు ఎంత కేజీయా?
వంద గ్రాములు థర్టీ సిక్స్.
నాకు ఒక బండి తెచ్చుకోరా కొత్తిమీర.
నేను తెస్తాను నేను తెస్తాను.
సోంపు
రాగులు కేజీ వద్దు తప్ప బాబుకి పౌడర్ వేసి పంపుతారు. హాఫ్ కేజీ
అంటే ఎంత మా
ఎయిటీ సిక్స్.
హాఫ్ కేజీ లేదా?
దగ్గర పౌడర్ కూడా ఉంటుంది, కేజీ ఇస్తారా?
మెంతులు.
దీంట్లోనే కొట్టిస్తారు. మొలకలది ఉంది, నార్మల్ మొలకలది ఉంది.
మొలకలు కావాలి.
హాఫ్ కేజీ అన్నా కేజీ?
ఖచ్చితంగా మొలకలదే కదా, అది ఫ్రెష్గా చేస్తారు కదా బాబుకి
మొలకలదే ఫ్రెష్.
మళ్ళీ
అవును మేడం, ఫ్రెష్.
తినిపించడానికి చేసి పంపిస్తారు.
న్యాచురల్ బెల్లం,
హాఫ్ కేజీ మన ఫస్ట్
హాఫ్ కేజీ
న్యాచురల్ బెల్లం and jangri one nine one sixty eight.
అడుగుతా వద్దంటే నేను వాడుకొని మళ్ళీ మళ్ళీ నేను ఇంకా చేస్తాను.
బెల్లం పొడిది two fifty grams one ninety six.
ఇంకా ఇంకేం కావాలి, ఏం తీసుకోవాలి?
ఈ ముద్ద బెల్లం
మీకు కారం పొడులు కూడా ఉంటాయి ఇక్కడ.
నెట్ వెయిట్ ఐదు గ్రాములు నైంటీ సిక్స్.
కారం పొడి అన్నీ చేసి అనిపిస్తుంది.
అవును, ఓకే. అంటే చాలా రకాలు ఉంటాయి.
నాకు ఆవాలు ఆవాలు కావాలి నాకు. ఎందుకు అడుగుతున్నట్టు కళ్ళు కనిపిస్తుంది ఆపరేషన్ ఉంది నాకు, ఏవి సరిగ్గా కనిపిస్తలేవు, అందుకే నేను అడుగుతున్నాను.
ఓట్స్,
తెలగపిండి తీసుకుంటాం అంటే పాలు బాగా వస్తాయి కదా.
తెలియకుండా ఎట్లా చేస్తారు, ఏం చేస్తారు?
ఓట్స్ ఇవి
చేస్తాం కదా మనం, ధనియాల పొడి ఎట్లా చల్లుకుంటాము అలా చల్లేసుకొని
అరికెల అటుకులు అంట. అరికెల అటుకులు, అరికెల అటుకులు,
హాఫ్ కేజీ అన్న
హాఫ్ కేజీ పావు పావు కిలో అట్లా ఉన్నాయా?
పావు కేజీ లేదు, హాఫ్ కేజీ ఉంటుంది.
హాఫ్ కేజీ
పాలు బాగా వస్తాయి.
అరికెలతోటి అటుకులు చూడబ్బా, ఇంత ఎండుకొర్ర అటుకులు, అరికెలతోటి అటుకులు అంట.